నమస్కారం. రాయిని శిల్పంగా మలిచి చీకటిగా ఉన్న గర్భగుడిలో ఉంచి మొక్కే వెర్రి జనులారా, బ్రతికి ఉన్న జీవుల్లో శివుడున్నాడు, రాళ్లల్లో కాదు. రాయిగా మారిన అహల్య రాముడి పాదం సోకి ఆడదానిలా మారిందని రామాయణంలో వింటాం. రాయి రూపంలో పూజించే రాముడు మరో రాయిని తాకితే రాయి దేవతలా ఎట్లా మారింది? ఒక్కసారి ఆలోచించండి, లాజిక్కే కదా. గుడిలో ప్రతిష్ఠించిన రాతి దేవుణ్ణి పొర్లుదండాలు పెడుతూ మొక్కుతాం కదా. అట్లా మొక్కగానే చెడు గుణాలు కడిగిన వాడు సద్గుణవంతుడుగా ఎట్లా మారతాడు? అసలు ఎట్లా మారతాడు? ఎందుకంటే మన దేహం గుడి, ఆత్మ దేవుడు. దేహం అనే గుడిలో ఉన్న ఆత్మలో చలనం కలిగినప్పుడే మనిషిలో మార్పు సంభవిస్తుంది. అవునంటారా కాదంటారా? బంగారంతో ఎన్నో రకాల సొమ్ములు తయారు చేస్తారు. వాటికి రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు. ఎన్ని పేర్లు పెట్టినా వాటిని చేసింది మాత్రం బంగారంతోనే. అంతర్లీనంగా ఉన్నది బంగారమే. దేవుడిని అభిషేకంతో, కీర్తనలతో, పాలతో, దీపాలతో, పూలతో, దండలతో ఎన్నో రకాలుగా ఎంతో వైభవే వైభవోపేతంగా నైవేద్యాలు సమర్పిస్తూ రకరకాలుగా డబ్బులతో కూడిన పూలమాలలు వేస్తూ దేవుణ్ణి పూజిస్తాం. ఎంత వైభవంగా చేసినా రెండు చేతులు ఎత్తి నమస్కరించి సాధారణంగా పూజించిన పూజ మాత్రం ఒకటే. ఆత్మసంకల్పంతో, సంకల్ప సిద్ధితో దేవుణ్ణి త్రికరణ శుద్ధిగా వేడుకోవడమే పూజ. పూజ అంటే వైభవాలే అవసరం లేదు. ఇవన్నీ నా మాటలు కాదు, వేమన గారు పద్యాల రూపంలో చెప్పినవి. ఆ పద్యాలేంటో ఇప్పుడు మనం విందాం. శిలను ప్రతిమ చేసి చీకటింట మ్రొక్కవద్దు వెర్రి మూఢులారా, జీవులందె కాని శిలలందులేడయా విశ్వదాభిరామ వినురవేమ. రాయియగున హల్య రామపదము సోకి యాడదయ్యనందు రని అవనిజనులు, శిల్ప పదము సోక శిలలెట్ల దేవతవు విశ్వదాభిరామ వినురవేమ. పడిపడి మ్రొక్కగనేల గుడిలోపల కఠిన శిలల గుణములు చెడునా, గుడిదేహమాత్మదేవుడు చెడురాళ్లకు వట్టి పూజ సేయకువేమా.
కనక సొమ్ములెన్నో కనకంబునొక్కటే, పసుల వన్నలెన్నో పాలునొకటే, పుష్పజాతులెన్నో పూజయొక్కటే సుమి విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారు ఆనాడే ఎంతో అద్భుతమైనటువంటి పద్యాలను మనకు అందించారు. ఇలాంటి పద్యాలు వింటుంటే వేమన గారు నాస్తికుడేమో అని మనకు అనిపించక మానదు. ఆయన నిజంగానే నాస్తికుడా ఆస్తికుడా అనే భావనలను మనం వదిలేసి వేమన గారికి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుందాం.